హలో అందరికీ, నేను మీ Seema. Welcome back to Seema food blogs. ఈరోజు మన రెసిపీ టేస్టీ టేస్టీగా రొయ్యల ఫ్రైని చూపించబోతున్నాను. ఇంట్లో నేనైతే చాలా సింపుల్గా ఈ రొయ్యల ఫ్రైని ఇలా చేస్తుంటాను. టేస్టీ చాలా బాగుంటుందండి. మీరు కూడా రొయ్యల ఫ్రైని టేస్టీగా లంచ్లోకైనా డిన్నర్లోకి అయినా చేయాలి అంటే ఒకసారి ఈ స్టైల్లో చేసి చూడండి. ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇక నేను ప్రాన్స్ చేయడానికి పొట్టు తీసేసి ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్నాను ఫస్ట్. దాని తర్వాత ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 2 టేబుల్ స్పూన్ వేసి డ్రై కోకోనట్ పేస్ట్ అనేది వేయాలి, 1 టేబుల్ స్పూన్ వేయాలండి. మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. అండ్ 1 టేబుల్ స్పూన్ అనేది చిల్లీ పౌడర్ వేసి ఒక 1 మినిట్ అనేది కుక్ చేసుకొని ఉడకబెట్టుకున్న రొయ్యలు అనేది ఇందులో వేసుకొని మంచిగా కలపాలండి. ఆ మసాలా అనేది రొయ్యలకి తగినట్టు మంచిగా కలిపి వాటర్ వేయకూడదండి, వాటర్ వేయకుండానే కుక్ చేసుకోవాలి. మంచిగా కలపాలి, బాగా కలపాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. మంచిగా కలిపాక టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో బాగా కలపండి. కలుపుతూ మరొక 2 నిమిషాలు ఫ్రై అనేది చేసుకున్నారంటే కమ్మని రొయ్యలు వేపుడు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చివరిగా గరం మసాలా అనేది యాడ్ చేసుకొని అందులోనే కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే కమ్మ కమ్మని రొయ్యల వేపుడు రెడీ అయిపోతుందండి. మళ్ళీ ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కమ్మకమ్మని ప్రాన్స్ ఫ్రైని సర్వ్ చేసుకుందాం. ఈ ఫ్రైని మనం అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు చెప్పుకున్న టేస్టీ టేస్టీగా prawns fry మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye friends.